హక్కులని సాధించాలి మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తూ నా పేరు వడ్డే దేవేందర్ రంగారెడ్డి జిల్లా స్టూడెంట్ యూత్ అసోసియేషన్ కి అధ్యక్షున్ని విద్యార్థి విభాగానికి ఈరోజు మీడియా మిత్రుల సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా వట్టేర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి ఎమ్మెల్యేలకు మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా వడ్డేర ఓబన్న గారు మొదటి స్వాతంత్ర సమరయోధుడు మా ఆయన్ని ప్రభుత్వం అధికారికంగా గుర్తించి అతన్ని పుట్టినరోజు జన్మదిన వేడుకలు అఫీషియల్గా సెలబ్రేట్ చేయాలని ఈసారి జనవరి పదకొండవ తారీఖు రెండవసారి జరగ జరపడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడ్డర్లను ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ గుర్తించలేదు ఎందుకంటే వడ్డర్లు ఐక్యంగా లేరు మా వడ్డర్లు ఐక్యత లేకపోవడం సరైన విద్య లేకపోవడం ఆర్థికంగా వెనుకబడి ఉండడం ఇలా చాలా కారణాలు ఉన్నాయి ప్రతి వడ్డర్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ దాదాపుగా పేదరికంతోనే ఉన్నారు ఈ పేదరికం ఏ రకంగా ఉంది అంటే సరైన ఇండ్లు కూడా లేవు సరైన విద్య లేదు సరైన అవగాహన లేదు సొసైటీ పైన మా వడ్డర్లకు ఇదంతా ముఖ్య కారణం ఏంటంటే మేము వెనుకబడి ఉన్నాము మేము విద్యలో అభివృద్ధి చెందినప్పుడే మా పిల్లలు కానీ మా నెక్స్ట్ తరాలు కానీ బాగుపడతాయి ఆ విద్యలో అభివృద్ధి చెందాలన్నా రాజకీయంగా అభివృద్ధి చెందాలన్నా మిగతా రాష్ట్రాల్లో ఉన్నట్టుగా భారతదేశంలో దాదాపు పద్నాలుగు రాష్ట్రాల్లో మమ్మల్ని ఎస్టీఎస్సీలుగా గుర్తించరు ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం ఇది ఇంకా మా మీద వివక్ష చూపిస్తూ ఇంకా మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోవడమే కాకుండా మమ్మల్ని ఎస్టీలో కలపాలని చెప్పేసి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మాకు ఎస్టీలో కలుపుతామని చెప్పారు కేసీఆర్ గారు మమ్మల్ని ఎస్టీలో కలుపుతామని చెప్పారు ఎలక్షన్ ముందు అందరూ హామీలు ఇస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పట్టి విక్రమార్ గారికి మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ మేము అందరం మా యొక్క విజ్ఞప్తి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే మమ్మల్ని ఎస్టీలను ఇప్పుడు దాదాపు చూసుకుంటే కర్ణాటక తమిళనాడు బీహారు ఛత్తీస్గఢ్ చండీగఢ్ ఒడిస్సా పంజాబ్ హర్యానా ఇలాంటి చాలా రాష్ట్రాలల్ల పద్నాలుగు రాష్ట్రాలల్ల మా వడ్డెలు ఎస్సీ ఎస్టీలలో కలుస్తున్నారు సార్ మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఎస్టీలో జాబితా కలిపితే మేము మా పిల్లలు ఉచిత విద్యకు దగ్గరై మాకు కూడా అవకాశాలు వచ్చి మా మా కులం అంతా చదువుకొని నెక్స్ట్ జనరేషన్స్ అన్నా బాగుపడే అవకాశం ఉంది ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ సహకరిస్తారని అదేవిధంగా మాకు సరి అయిన రాజకీయ అవగాహన లేదు విద్యా అవగాహన లేదు ఆర్థికంగా వెనుకబడి ఉన్నాము మా తీసుకుంటే మా పని ఎట్లుంటది అంటే సార్ చాలా కష్టమైన పని ఉంటుంది హోటల్ పొత్తులు లేచి గన్ను బట్టి చూతబట్టి రాయి కొడుతుందంటే ప్రతి దెబ్బకు రక్తం చిందించాల్సి వస్తుంది ప్రతి దెబ్బకు సిరపలు రాయి సిర్పలు వచ్చి కండ్లలో పడతాయి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు ప్రెషర్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు రాళ్ళు కండ్లు పోయిన వాళ్ళు ఉన్నారు చనిపో రాళ్ళు మీద పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు ప్రతి రాయి అంత రాయి గట్టిగా పగలాలంటే ప్రతి రాయిని కొట్టే ఆ శిల్పలు మా రక్తం రాయి మీద పడితేనే రాయి పగులుతుంది సార్ అంత కష్టం ఉంటది మా భవిష్యత్తు తరాలు ఆ కష్టానికి దూరం చేయాలి ఆ కష్టపడకుండా మేము కూడా చదువుకోవాలనుకుంటున్నాం మా పిల్లలు కూడా చదువుకోవాలనుకుంటున్నాం కాబట్టి దయచేసి ఈ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మా ఎస్టీ కులంలో చేర్చి మా జన్మ ధన్యం చేయాలని కోరుతున్నాం సార్ మా కులానికి విముక్తి కలిగియాలని కోరుతున్నాం సార్ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా రీసెంట్గా ప్రకటించింది భారతదేశంలో మన తెలంగాణ ఒక్క రాష్ట్రమే కదా సార్ పద్నాలుగు రాష్ట్రాలు ఆల్రెడీ ప్రజలు మేము ఎస్సీ ఎస్టీలో ఉన్నాం దాన్ని బేస్ చేసుకుని మమ్మల్ని ఎస్సీ జాబితాలో కలపాలని మా కులానికి విముక్తి కలిగించాలని నా విలేజ్ జిల్లా పర్నల్ మండల జిల్లా ఉపాధ్యక్షుని గత ప్రభుత్వాలు అన్నీ రకరకాల మాకు ఓటర్ల ఓటింగ్ అప్పుడు మాత్రం రకరకాల చెప్తుండ్రు ఏమని చెప్తున్నారు అంటే మేము దాంట్లో చేస్తాము దీంట్లో చేస్తాము మీకు అవి ఇస్తాము ఇవి ఇస్తామని చెప్పి ఓన్లీ ఓట్లకు మాత్రమే ఉపయోగించుకుంటున్నాము మొన్న ఓట్లు అయిపోతుంది తప్పే తర్వాత ఎవరు పట్టించుకుంటారో లేరు మొన్న ఓట్లు అయిపోతున్నాగానే మేము అడిగిన మా వాళ్ళు అడుగుతుంటే దాన్ని రకరకాల సరే ఇలా చేస్తాము రేపు చేస్తాము ఆ గొడవలు ఇప్పుడు అనుకుంటే పెండింగ్లో పెడతారు తప్ప అదే మా దేవేంద్ర అన్న అన్నట్టు ఇప్పటి వరకు ఏది కూడా చేయడం లేదు అందుకనే మాకు మా కులానికి ఆ ఎస్టీలో చేరిస్తే మా పిల్లలు కూడా భవిష్యత్తులో చదువుకొని ముందు విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ వంటల సంఘం అండ్ చారిటబుల్ ట్రస్టు శ్రీ గౌరవ శివరాత్రి నాయకమ్మ గారు ఆధ్వర్యంలో ఈరోజు రూపంలో నియోజకవర్వ వారంలో ఎమ్మెల్యేలకు పత్రం ఇవ్వడం జరిగింది ఆ భాగంలో సాద్నగర్ నియోజకవర్గం కమిటీకి ఇక్కడ రావడం జరిగింది కాబట్టి విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మేము ఇంత ముందుకు వడ్డరా వడ్డెర ఎరకల ఏనాద్రి లంబడి ఈ నాలుగు కులాలన్నీ ఎస్టీలో చేర్స్తారన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెప్పారు కేంద్ర ప్రభుత్వం చెప్పి మూడు కులాలన్నీ ఎస్టీలో చేర్చి మా వడ్డరలను తీసుకుపోయి బీసీలో వేయడం చాలా అన్యాయం జరిగింది కాబట్టి ముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు ఎస్టీలో చేస్తామని కొన్ని అనుమానాలు కానీ చనిపోవడం వల్ల మాకు ఎస్టీలో తీరా తీవ్రని అన్యాయం జరిగింది అలాగే మన కేసీఆర్ గారు కూడా ఇంత గత ప్రభుత్వం కూడా బ్యా తెలంగాణ వచ్చినా కూడా పది సంవత్సరాలు పరిపాలన చేసినా కానీ ఎన్నోసారి వినోద పత్రాలు ఇచ్చాము ఎమ్మెల్యేలకు ఇచ్చినాము ఆర్డీఓలకు ఇచ్చినాము ఎంఆర్ఓలకు కలెక్టర్లు ముట్టడి కూడా వేసినాం అసెంబ్లీ ముట్టడి కూడా వేసినా కానీ కొద్దిగైనా కూడా కనుకరించలేదు కాబట్టి ఇప్పటికీ మన రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాడు ఏమని బహిరంగ సభలో మిమ్మల్ని ఖచ్చితంగా ఒడ్డలను మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఒడ్డరులను ఎస్టీలో చేస్తామని చెప్పారు చెప్పారు అలాగే రాహుల్ గాంధీ కూడా బహిరంగ సభలో చెప్పారు అది కూడా ఉంది మా దగ్గర కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఉన్నాము కనీసం అయినా కానీ మాకు ఎక్కడా కానీ ఇప్పుడు ఆ ప్ర గత ప్రభుత్వం అట్టే ఉంది ఈ ప్రభుత్వం కూడా అట్టే ఉంది మాకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను కార్పొరేషన్ లేదు ఎస్టీ లేదు ఇంతవరకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చే ఇంతవరకే ఇచ్చి అక్కడ వాడేస్తూ కానీ మమ్మల్ని వడ్డోర్లు ఉన్నారు ఈ సమస్యల పైన ఉన్నారని ఎవరు కూడా గుర్తిస్తున్నారు కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని మీరు ఇచ్చిన హామీ ఎస్టీ సాధన మాకు ఫస్ట్ ఎస్టీ సాధన ఎస్టీ సాధన వస్తే ఖచ్చితంగా మాకు మా పిల్లల భవిష్యత్తు తరాలు మాకు కానీసైనా కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ జిల్లా జిల్లా కమిటీ జిల్లా జెడ్పీడీసీ కూడా లేడు మాకు కాబట్టి మాకు రాబోయే ఎలక్షన్లో కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జడ్పీటీసీలు కానీ మాకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కేటాయిస్తే బాగుండదని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని కోరుతున్నాను అలాగే మాకు ఇప్పుడు ఎస్టీ సాధన అంటే ఇప్పుడు రాబోయే డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి అసలు శీతాకాల సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఆ సమావేశాలలో ఖచ్చితంగా ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ఈ లెటర్లు ఇచ్చి ఇచ్చినా కానీ కనీసమైనా కానీ గత గత అసెంబ్లీ సమావేశంలో మన శంకరణ కూడా ఖచ్చితంగా మన ఒడ్డెరల గురించి మాట్లాడాడు మన మైనింగ్ గురించి కానీ మన హక్కుల గురించి కూడా మాట్లాడాడు ఈసారి అయినా ఖచ్చితంగా పెద్ద ఒక ఎమ్మెల్యే గారు మన మా ఒడ్డెర గళాన్ని విప్పి మేము ముఖ్యమంత్రి తీసి తీసుకుపోయి మాది మా ఎస్టీ సాధన ఖచ్చితంగా నెరవేర్చాలని లేని చో ఖచ్చితంగా మనం మేము అతి త్వరలోనే అసెంబ్లీ ముట్టడి చేస్తాము మా హక్కులు నెరవేరేదాకా మేము ఊకొని ఊకము కాబట్టి ఇప్పటికైనా దయచేసి ఈ ప్రభుత్వానికి తెలియజేసేది ఒకటే మేము మా కార్పొరేషన్ ఒకటి ఎస్టీ సాధన ఒకటి మై గౌడ్స్ ఇతర కులాలకు కూడా ఏదో విధంగా ఆదుకుంటారు మాకు గౌడ్స్ కు చెట్టు విధిలో పడిపోతే ప్రమాద భీమా చేస్తారు కాబట్టి మనం మేము చాలా హార్డ్ వర్క్ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల కన్నా హార్డు వర్క్ అంటే ఒట్రోళ్ళది చాలా హార్డ్ వర్క్ ఉంటుంది కనీసమైన ఒక భీమా లేదు ఒక వసతి లేదు మాకు పింఛన్ లేదు యాభై ఏళ్ళు నిండితే కనీసం లేచి నడవనిక ఇబ్బంది ఉండదు మా వాళ్ళకు కాబట్టి ఆ పింఛను కూడా యాభై ఏళ్ళు నిన్న వాళ్ళకు ఖచ్చితంగా పింఛన్ ఏర్పాటు చేయాలని ముఖం కోరుతూ ఈ ఈసారి ఆయన ఖచ్చితంగా ఎస్టి సాధన గురించి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి కేంద్రానికి పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటు హక్కులని సాధించాలి ఒటే హక్కులని సాధించాలి ఒటే హక్కులని సాధించాలి జై వడ్డేరా జై వడ్డేరామస్కరిస్తూ